TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాభిప్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాయై నమః. మనము ఈ 2026 సంవత్సరం సంపూర్ణ రాశి ఫలాలు, సంవత్సర రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా, ఆదరిస్తున్నటువంటి వాళ్ళందరికీ, మన అభిమానులు, ఫాలోవర్స్కి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఎలా ఉంటాయి గ్రహస్థితి అని అంటే, గురుగ్రహము మనకి 2 జూలై 2026 సంవత్సరం వరకు మిథున రాశిలో ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి ప్రవేశం. అలాగే నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు కుంభరాశిలో రాహు, కేతువేమో సింహరాశిలో ఉంటాడు. ఆ నవంబర్ 25 రాగానే కుంభరాశి నుంచి మకర రాశిలోకి రాహువు, సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి కేతువు రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క శని వక్రించి మనకి ఈ సంవత్సరంలో మీనరాశిలో ఉన్నాడు. అయితే ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత మేషరాశిలోకి అతిచారం వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ బ్యాక్కి జూలై నెలలో రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులు అనేటటువంటి ఉంటాయి. ఇప్పుడు 12 రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా ఈ గ్రహస్థితి వల్ల ఏ విధమైనటువంటి రాశి ఫలాలు ఉంటాయో నేను చెప్తాను. ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా సింహరాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య వితండ వాదాలు చేసుకుంటారు. స్నేహితుల మధ్య, జీవిత భాగస్వాములే కాకుండా ఈ రకంగా వితండ వాదం లేకుండా చూసుకోండి. అలాగే వ్యాపార లావాదేవీలు పెట్టుకున్నారు పార్ట్నర్స్గా అందరూ కూడా బ్రాండెడ్ వస్తువులు ఉంటేనే కానీ ఈ యొక్క సింహరాశి వాళ్ళు వేసేవారు కాదు. ఆ విధంగా ఉన్నటువంటి సింహరాశికి గత సంవత్సర కాలంగా అందరి దగ్గర కూడా సింహరాశి వాళ్ళందరినీ కూడా ఊడ్చేసినట్టుగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి కొత్త కొత్త వస్త్రాలు కొంటారు, కొత్త కొత్త ఆభరణాలు మీ భార్యలకు కొంటారు, పెళ్లి కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. అలాగే సీట్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు మీ పిల్లలు మంచి స్కూల్స్లో వేయాలి, మంచి కాలేజెస్లో వేయాలని అవన్నీ కూడా కోరికలు మీకు తీరడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే తరచూ మీరు అనారోగ్యం పాలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా మూర్ఖంగా కాకుండా చక్కగా ఆలోచనాత్మకంగా చేయాలి అనేటటువంటి ధోరణితో సింహరాశి వాళ్ళు వెళ్తారు. సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా దాన ధర్మాల ఎందు ప్రీతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా దాన ధర్మంగా వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క పూర్వీకులు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు, వాళ్ళందరి ఫోటోలు తెచ్చుకొని మీరు పెట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది, గుర్తు తెచ్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా సింహరాశి వారికి వ్యాపారాల్లో ఇనప వ్యాపారాలు కలిసి రావు, ఎలక్ట్రానిక్ వ్యాపారాలు, ఎలక్ట్రికల్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ ఇలాంటివన్నీ కూడా కలిసి రావు అన్నమాట. దానివల్ల కాస్త జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క రాశి వారికి అందరికీ ఉంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఒక రాశి వారికి మనకి ఫలితాలు ఎలా ఉంటాయంటే ఈ సింహరాశి వారికి మనం చేయాల్సినటువంటి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి లేదా శనికి మీకు తెలిసిందే నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని చేసుకోవాలి, శనీశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. ఈ రకంగా రావి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకుంటే కనుక గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది మీ జీవితంలో చూడగలుగుతారు.